నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ నడిబొడ్డున యువకుడి దారుణ హత్య. అందరూ చూస్తుండగానే కత్తితో విచక్షణారహితంగా దాడి. పాత కక్షల నేపథ్యంలో యువకుడిని హత్య చేసినట్లు తెలిపిన ఎస్పీ కంచి శ్రీనివాసరావు. వినుకొండ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఐజీ సర్వేశ్వర త్రిపాఠి. శుక్రవారం వినుకొండకు రానున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. యువకుడి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రానున్న జగన్. వినుకొండ టౌన్ నడి రోడ్డులో రషీద్ అనే యువకుడి దారుణ హత్య ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. వినుకొండ పట్టణానికి చెందిన జిలానీ, రషీద్ అనే ఇద్దరు యువకుల మధ్య పాత కక్షల నేపథ్యంలో జిలానీ పథకం ప్రకారం రషీద్ ను దారుణంగా హత్య చేశారు. స్థానిక మార్కాపురం రోడ్డులో అందరు చూస్తుండగానే జిలానీ తన వెంట తెచ్చుకున్న కత్తితో రషీద్ ను హత్య చేశాడు. రషీద్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచారు.
పట్టణంలో జరిగిన హత్య పాత కక్షల నేపథ్యంలో జరిగినట్లు ఐజీ సర్వేశ్వర త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు. వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్లో ఐజీ సర్వేశ్వర త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావుతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హత్య కేసుకు సంబంధించిన వివరాలను ఎస్పీ వివరించారు. ముద్దాయి జిలానికి హతుడు రషీద్ కు మధ్య పాత కక్షలు ఉన్నాయని, ఇరువురిపై గతంలో పలు కేసులు నమోదు అయినట్లు ఎస్పీ తెలిపారు. ఈ నేపథ్యంలో జిలానీ రషీద్ పై కత్తితో దాడి చేసి హత్య చేసినట్లు వివరించారు. హత్యలో ఎటువంటి రాజకీయ కోణం లేదన్నారు. ఐజీ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదని, ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
నిన్న వినుకొండ పట్టణంలో రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపడం మనందరం కూడా చూడడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి నేపథ్యాన్ని గమనిస్తే ఇప్పుడు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో జిలానీ మీద మూడు కేసులు రిపోర్ట్ అయి ఉన్నాయి. అట్లాగే డిసీజ్డ్ రషీద్ మీద టూ కేసెస్ రిపోర్ట్ అయి ఉన్నాయి. వీళ్ళిద్దరికీ కూడా గతంలో వైరం అనేది వీళ్ళిద్దరి మధ్యన కూడా ఉంది. సుమారుగా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండుకి ముందు పిఎస్ ఖాన్ అనే వద్ద వీళ్ళిద్దరూ కూడా కలిసి ఆయనతో పాటు ఉండడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు తరువాత వీళ్ళిద్దరి మధ్యన వైరుధ్యం పెరిగి వేరువేరుగా వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది. ఈ వెళ్ళిపోవడం జరిగిన క్రమంలో ఒకళ్ళ మీద ఒకడు గ్రడ్జ్ పెంచుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే మొదటగా రెండు వేల పదిహేడులో రషీద్ అనేటువంటి వ్యక్తి one forty seven, one forty eight, three nought seven, three twenty three, three twenty four read with one forty nine I P C ఈ crime number five seventy five లో అక్యూజ్డ్ గా ఉండడం జరిగింది. ఇందులో త్రీ not seven తీసి అట్లాగే కొంతమంది అక్యూజ్డ్ నేమ్స్ కూడా డిలీట్ చేసి ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. తర్వాత అక్యూజ్డ్ జిలానీ రెండు వేల ఇరవై రెండు జూలై పదో తారీఖున ఒక కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇందులో సబ్సీక్వెంట్ గా ఇంజరీస్ బేస్ చేసుకుని త్రీ ట్వంటీ సిక్స్ గా కూడా ఇది ఆల్టర్ అవడం జరిగింది. దీంట్లో కూడా ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఇది జరిగినప్పుడు ఈ రషీద్ వాళ్ళ తాలూకా అనుచరుని ఇందులో కొట్టాలనేటువంటి ఒక కోపాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున జిలానీ మరొక త్రీ ట్వంటీ ఫోర్ కేసులో ఇన్వాల్వ్ అవడం జరిగింది. ఇది లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకోవడం కూడా జరిగింది. అంటే వీళ్ళిద్దరూ కూడా కేసు ఎన్కౌంటర్ సంబంధించి వీళ్ళకి సంబంధించి రెండు వీళ్ళ గ్రూప్ కి అక్యూజ్డ్ గ్రూప్ కి సంబంధించి రెండు కేసులు ఉన్నాయి. అవి crime number ten bar twenty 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 four and eleven bar twenty twenty four గా ఉన్నాయి. ఇందులో ఈ బైక్స్ ని కాల్చుకున్నటువంటి దాంట్లో ఈ కేసెస్ సంబంధించి ఒకరి మీద ఒకరు పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ డిసీజ్డ్ తాలూకు బైక్ ని కూడా ఇంతకు ముందు డిసీజ్డ్ తాలూకా ఫ్రెండ్ తాలూకా బైక్ని అక్యూజ్డ్ కాల్చడం, అక్యూజ్డ్ తాలూకా బైక్ని డిసీజ్డ్ కాల్చడం, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళు దాడి చేయటం, అలాగే ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి ఇంటి మీదకి కూడా వెళ్ళి దాడి చేయటం, ఇటువంటివన్నీ ఇది చేయడం జరిగింది. అయితే వీళ్ళు కలిసి కొంతకాలం పనిచేశారు. తర్వాత వేరుపడి వేరు వేరు పార్టీలుగా విడిపోయి కూడా కొంతకాలం ఉంటూ ఉండడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ ఏసీ మెకానిక్గా పనిచేస్తున్నాడు. డిసీజ్డ్ వైన్ షాప్లో సూపర్వైజర్గా పనిచేయడం అనేటువంటిది జరుగుతుంది. నిన్న వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్యూజ్డ్ తన తనతో పాటు తెచ్చినటువంటి కత్తితో అతని మీద దాడి చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇతర వ్యక్తులు ఇంకొక ఆరుగురు కూడా, అక్యూజ్డ్తో పాటు ఇంకొక ఆరుగురు కూడా ఉన్నారని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సీసీ కెమెరాస్ తర్వాత సిడిఆర్ అనాలిసిస్ అవి కూడా చేస్తున్నాము. చేసి దాని ఆధారంగా వాళ్ళ తాలూకా పాత్రను తీసుకుని వాళ్ళని ఇందులో వాళ్ళ దాని ఆధారం అనుగుణంగా కేసులో ఏ విధమైన పాత్ర ఉంటే దానికి తగ్గట్టుగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరొకసారి తెలియజేసేది ఏంటంటే, నిన్న ప్రజలు కూడా ఇది జరుగుతున్నప్పుడు కనీసం ఆ విధంగా చేస్తున్నప్పుడు ఒక పౌర బాధ్యతగా కూడా దాన్ని ఆపాల్సిన అవసరమైన ఉంది. కనీస ప్రతిస్పందన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఉన్నటువంటి పౌరులు కూడా ఎవరు చేయడం జరగలేదు. తర్వాత నిన్న ఇది అయిన వెంటనే కూడా పోలీసు స్పందించడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కూడా తదుపరి కార్యక్రమాలన్నీ కూడా మేము టేకప్ చేస్తున్నాము. వాళ్ళ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పోలీస్ తరఫున ఏవైతే ఉండ చేయగలుగుతామో వాటిని చేస్తాము. పోలీస్ తరఫున ఇచ్చేది ఏంటంటే, పల్నాడు జిల్లాలో ఇటువంటివి ఎక్కడైనా రిపీట్ అయితే ఈసారి అయితే మా ఈసారి కాదు ఎప్పుడు కూడా చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. పోలీస్ పరంగా ఏవైతే తీసుకోవాలో కఠినంగా వాటిని అమలు చేస్తాము. అన్నెసరీగా ఈ చదువుకునే పిల్లలు వేరే వాటికి లోనయ్యి ఇన్స్టిగేట్ అయ్యి ఇటువంటి కేసులో రావద్దని కూడా చెప్తున్నాము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వీటిని చూసుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
Crime number one eighty four by twenty four under section one nought three read with three nought five three and five B N S సెక్షన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ సంఘటన ముందు కూడా కొన్ని కేసులు ఉన్నాయి, కొన్ని బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆ బ్యాక్గ్రౌండ్కి కూడా మనం విచారిస్తాము. ప్రతి ఒక్క కేసుకి విచారిస్తూ ప్రత్యేకంగా ఈ కేసుకి అన్ని కోణాలతో మనం విచారిస్తాము. ఎవరెవరైనా దానిలో పాల్గొన్నారు అందరి మీద కఠిన కఠిన చర్య మనం తీసుకుంటాము. All accused will be get arrested very soon. Already main accused ఎవరు ఉన్నారు మన పోలీస్ కస్టడీలో ఉన్నారు, వాళ్ళు కూడా మనం విచారిస్తున్నాను. అట్ the same time బాగా క్లియర్గా నేను చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి we are ready to take tough action against any such people, those who are going to involve in any kind of crime. ప్రత్యేకంగా పల్నాడు డిస్టిక్లో మనం చూస్తున్నాను కొన్ని కొన్ని సంఘటన జరుగుతుంది.
మనం అందరికీ వార్ని వార్నింగ్ ఇస్తున్నాను, anybody who will be involving in any kind of such crimes, we are not going to tolerate. మనం ఎవరికి వదిలిపెట్టము. ఆ క్రైమ్ వెనుక ఎవరైనా ఉంటే వారు కూడా మనం తీసుకువస్తాము, వారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ కొంతమంది ఫరారీలో ఉన్నారు, వారు కూడా నేను హెచ్చరిక ఇస్తున్నాను దట్ వారు కూడా వారు ఎక్కడో ఉన్నారు, వాళ్ళకు మనం తీసుకువస్తాము, కోర్టు ముందు వాళ్ళు అందరికీ ప్రజెంట్ చేస్తాము. ఈ పల్నాడులో peace and law and order maintenance maintain చేయడానికి ప్రతి ఒక్క కఠిన చర్య మనం తీసుకుంటాము. Thank you.
వినుకొండలో జరిగిన ఘటనలో ప్రాణాలు కోల్పోయిన రషీద్ మృతదేహాన్ని మాజీ ఎమ్మెల్యేలు బొల్లా బ్రహ్మనాయుడు, డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కాసు మహేష్ రెడ్డి, మర్రి రాజశేఖర్లు ప్రభుత్వ వైద్యశాలలో సందర్శించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఇటువంటి చర్యలను ఖండిస్తున్నట్లు తెలిపారు. వినుకొండ పట్టణంలో ఇరువురు వ్యక్తుల వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిన హత్యను తీవ్రంగా ఖండిస్తున్నామని, నిందితులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ న్యాయశాఖ మంత్రి ఎన్డి ఫారూక్ అన్నారు. గురువారం వినుకొండకు వచ్చిన ఆయన స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. వినుకొండకు చెందిన షేక్ రషీద్, జిలానీలు ఇద్దరు వైసీపీ వారేనని, గతంలో ఇరువురి మధ్య జరిగిన ఘర్షణల పట్ల గత వైసీపీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవటం, ఒక వర్గాన్ని ప్రోత్సహించడం వలన ఇటువంటి ఘటనలు జరిగాయన్నారు.
ఇందాక మిత్రులు అడిగారు, కరుణ్ నంద్యాల నుంచి మా ఊరికి వస్తాను సార్, ఒక మంచి కోసం పని కోసం వస్తాను అనుకుంటే ఈ పని కోసం వచ్చినాను. నేను కూడా అనుకోలే, ఇదే యాక్సిడెంటల్గా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు వచ్చానంటే ఈ రెండు ముద్దరు కూడా మైనార్టీ వర్గం ముస్లింలే. నేను ముస్లింల ప్రతినిధిని. మరి వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్లే, ఎవరు కూడా మంచి చరిత్ర లేదు. జిలానీ కానీ అటు రషీద్ కానీ వీళ్ళిద్దరు కూడా కలిసి ఉన్నారు ఇంత గతంలో. వైపీ వైసీ వైకాపా గవర్నమెంట్లో ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. అందరు కలిసి తాగినప్పుడు గత మొహరం పండగప్పుడు ఎక్కడో గాంధీ షాప్ దగ్గర గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు ఆ జిలానీ రషీద్ ఇద్దరి మధ్య జరిగిన గొడవ జరిగిన తర్వాత రషీద్కు దెబ్బలు తగిలాయని చెప్పి రషీద్ జిలానీ ఇంటి మీద పోయి లో నుండి సామాగ్రిని పగలగొట్టి సైకిల్ మోటార్లు కూడా ధ్వంసం చేసి రషీద్ను కొట్టి, సారీ జిలాన్ని కొట్టి ఆ సంఘటన మీకు అందరికీ బాగా తెలుసు, పత్రికలు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎలక్ట్రానిక్ మీడియా గురించి సైకిల్ మోటార్ కాల్సిన మటుకు నేను కూడా చూసాను టీవీలో. అప్పుడు ఇద్దరు కూడా ఒకటే పార్టీ, ఒకటే వర్గం వాళ్ళు. ఆ రోజుల్లో అరికట్టింటే ఇంతవరకు వచ్చేది కాదు. అది జరిగి దాదాపుగా పోయిన మొహరం పండుగ పోయి మళ్ళీ ఇప్పుడు పీర్ల పండుగ వచ్చింది. మళ్ళీ ఈ దురదృష్టకరమైన సంఘటన మళ్ళీ పీర్ల పండుగ రోజు జరిగింది. దీన్ని ఎవరు రెచ్చగొట్టింటారు? ఎన్నికల ముందు మన పార్టీలోకి వచ్చాడు ఈయన. ఎవరు ఎవరైతే రక్షకుడు చంపడానికి ప్రయత్నం చేసి చంపినాడో ఆయన. ఇద్దరు కూడా మంచోళ్ళు అని చెప్పడం నేను కూడా. చట్టం దాని పని చేసుకోవాలా, తప్పు పని చేసినోడు ఎవడన్నా కానీ వాడిని శిక్షించాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రోజు ప్రభుత్వం శిక్షించుంటే ఇంత దూరం వచ్చేది కాదు. కానీ ప్రభుత్వం వదిలేయడం వల్ల, ఈ గొడవలు జరగడం వల్ల అది జిలాని వచ్చి తెలుగుదేశం పార్టీ చేరడం జరిగింది ఎన్నికల ముందు. ఎన్నికల తర్వాత మొన్ననే దాదాపుగా ఇంకా మన తెలుగుదేశం పార్టీ స్టేబుల్ కాలేదు. ఇంకా అప్పుడే మళ్ళీ ఈ సంఘటన జరిగింది. అదే పోలీసు వ్యవస్థ జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా, ఇంకా ఇక్కడ మార్పు చేర్పులు జరగలేదు. కానీ దీన్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళది కూడా ఉంది. గతంలో ఇది కొట్టుకున్నారు, ఇద్దరు కూడా రౌడీ షీటర్లు, ఇద్దరు కూడా మంచి మంచి చరిత్ర లేదు. దీన్ని అరికట్టవలసింది గత ప్రభుత్వం ఎక్కడ అరికట్టలేదు. ఉదయం నేను చూశాను, నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వస్తూ వస్తూ చూశాను, ఇది మళ్ళీ నిందాది మళ్ళీ ఎందుకు వచ్చింది, సేమ్ సంఘటన నంద్యాల కూడా జరిగింది. నేను అదే అనుకున్నాను, వాడు బాలాజీ కాంప్లెక్స్ అని నంద్యాల బాగా సెంటర్, అది సెంటర్ ప్లేస్. ఆ సెంటర్ ప్లేస్లో ఇద్దరు ఒకటి చనిపోయినవాడు ముస్లిం, ఇంకొకటి బీసీ. వాడు రావడం కొట్టడం చంపడం, రావడం కొట్టడం, జనం చూస్తున్నారు, వీళ్ళే విద్యలు చూస్తున్నారు. ప్రజలు కూడా మార్పు రావాలా, ఎవరు కూడా దాన్ని అరికట్టేవాడు కూడా లేకుండా పోయినాడు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు రంజాన్ పండుగ ముందు యాక్సిడెంట్ అయింది, మీరు చూస్తుంటారు. ఎన్నికలు బాగా తిరుగుతానా, పండుగ వచ్చి హైదరాబాద్ పోతా ఉంటే యాక్సిడెంట్ అయిపోయింది, రెండు రెండు గేదెలు తిరుగుతాయి, నా రక్తం మొత్తం అయింది. కానీ నన్ను కాపాడేవాడు లేడు, నన్ను ఎప్పుడు వీలు తీస్తున్నారు అందరు కూడా. నాకే ఆశ్చర్యం వేసింది, నేను ఉండను అసలు అనుకున్నాను, భగవద్గీతలో బయటపడ్డాము. కానీ దాన్ని అరికట్టాలి కొంతవరకు, దాన్ని కాపాడాల్సిన ప్రజల్లో కూడా చైతన్యం రావాలి, ప్రజలు కూడా మార్పు రావాలి. ఎందరు జరిగింది అనుకున్నా కానీ ఇది ఈ సంఘటన అనేది నాకు తెలుసు. ఇందాక ఇందా ఇప్పుడే గంట ముందు నాకు ఆంజనేయులు గారు చెప్పారు ఈ సంఘటన గురించి, ఫోటోలు పెడితే మా మా చిలుకలు పెట్టి జరిగిందని చెప్పి. మరి ప్రశాంత వాతావరణం ఉండేది, అన్నదమ్ముల లెక్క ఉండే చిలుకలు పెట్టి ఉండే సంఘటన జరిగినాయంటే మరి లాండ్ ఆర్డర్ గతంలో ఏ రకంగా ఉన్నది మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రోత్సహించిన వారు ఎవరు కూడా మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ గత ప్రభుత్వంలోనే ప్రోత్సహించారు, అది ఆ ప్రభుత్వంలో అరికట్టింటే ఎవరు జరిగేది కాదు. మా సంఘటన కూడా జరిగి నాలుగు నెలల క్రితం జరిగి ఎన్నికలకు రెండు నెలల ముందు, అప్పుడు కూడా పోలీసులు ఎవరు అడిగట్టారు. నడిబొడ్డున పట్టపగలు మధ్యాహ్నం ఒకటిన్నర జరిగింది ఆ ఇన్సిడెంట్. మళ్ళీ ఇక్కడ అర్ధరాత్రి ఎనిమిదిన్నర పీర్ల పండగ బాగా మా సోదరులు బాగా మంచి కార్యక్రమాలు చేసి బాగా సందడిగా చేసి పీర్లను ఊరేగింపు చేసి బాగా సందడిగా ఉంటారు. ఆ మూడ్లో ఇది జరిగింది. దీనికి కారణం గత ప్రభుత్వం ప్రోత్సహించిన కార్యక్రమాలు. కాబట్టి ఇద్దరు తప్పు చేశారు కాబట్టి ఈ తప్పు చేశారని మేము సమర్థించడం లే. మా పార్టీ వాడు ఇప్పుడు చేరినాడు కాబట్టి మనం ఆయన కూడా మంచివాడు కాదు. ఆ చట్ట ప్రకారం అతని మీద కూడా ఎవరైతే చంపినాడో వాని మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అతన్ని కూడా శిక్షించాల్సిన బాధ్యత చట్టపరంగా ప్రభుత్వానికి ఉందని చెప్పి మా ప్రభుత్వాన్ని కానీ మేము కాపాడము. ఎవరిని కూడా తప్పు పని చేస్తాయి, తప్పు తప్పే ఎవరైనా చేయండి. కాబట్టి దాన్ని పార్టీ మీద నేపడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి పార్టీ చేరినాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ బాధ్యత, చంద్రబాబు బాధ్యత, నాకు తెలుగుదేశం బాధ్యత అని చెప్పడం అనేది చాలా పొరపాటు. ప్రభుత్వం మీద లాండ్ ఆర్డర్ అనేది మొదటి నుంచి కూడా కాపాడుకో. ఒక వర్గ ఒక ఒక్క వర్గానికి ఒక పక్క ఒక పార్టీకి చేస్తే ఇక్కడ సంఘటనలు వస్తాయి. అవి మొదటి నుంచి అరికట్టడం ఏది? ఇప్పుడు నేను దానికి నేను అక్కడ నేను పోయేది సంఘటన కూడా అంతే. నందికొట్కూరులో ఒక మీకు తెలుసు, తొమ్మిది అమ్మాయి తొమ్మిది సంవత్సరాల అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే దొరికి శవం దొరకకపోతే సరే ప్రభుత్వం తరఫున ఎగ్రేషియా ప్రకటిస్తే ఇవ్వడానికి పోతా ఉన్నాను. మళ్ళీ ఇది సంఘటన. దీని బాధ్యులు మీకు బాగా తెలుసు. ఇక్కడ లాండ్ ఆర్డర్ ఇట్లా ఏ రకంగా ఉండేది, గతంలో ఇప్పుడు ఇట్లా ఏ రకంగా ఉండేది. ఇంకా ఆఫీసర్లు ఉండారేమో, మాకు మారినారో లేదో నాకైతే తెలియదు.
రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణే టీడీపీ ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండలో జరిగిన హత్యపై స్పందించిన ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యక్తిగత కారణాలతో జరిగిన హత్యను శవరాజకీయాలు చేస్తూ వైసీపీ పబ్బం గడుపుతుందని మండిపడ్డారు. గతంలో గంజాయి బ్యాచ్ తో దాడులు చేయించి వారి మధ్య వ్యక్తిగత తగాదాలను కారణమైన బొల్లా బ్రహ్మనాయుడు నేడు తన ఉనికిని చాటుకునేందుకు హత్య రాజకీయాలు చేస్తున్నాడని ఆరోపించారు. హత్య చేసిన జిలాని, మరణించిన రషీద్లు ఇద్దరు వైసీపీలో పనిచేసిన వారేనని పేర్కొన్నారు.
ఈరోజు ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఇలాంటి ఎక్కడ కూడా శాంతి భద్రతలకి విఘాతం కలగకూడదు, సమర్థవంతంగా శాంతి భద్రతలు ఇవ్వాలనేది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈరోజు వినుకొండలో తొలి ఏకాదశి పండగ రోజు ఒక దారుణమైనటువంటి హత్య జరగటం చాలా చాలా బాధాకరం. దీనికి కారణం ఈరోజు గతంలో ఈరోజు హత్య చేసినటువంటి జిలాని, అలాగే చనిపోయినటువంటి వ్యక్తి ఇద్దరు వైఎస్ఆర్ పార్టీలో తిరిగినటువంటి వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ గ్యాంగ్లో తిరిగినటువంటి వాళ్ళు, అలాగే వైఎస్ఆర్ పార్టీ లీడర్లతో తిరిగినటువంటి వాళ్ళు, హత్య చేసిన ఆయన అలాగే హత్య గావించబడ్డ ఆయన, ఇద్దరు వైఎస్ఆర్ పార్టీలో తిరిగినటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగతంగా గొడవలు ఉన్నాయని చెప్పేసి గతంలో జిలానీ మీద అటెంప్ట్ మర్డర్ కేసు నమోదయ్యింది. వీళ్ళిద్దరి మధ్య కేసులు నమోదైంది. అప్పుడు ఇది వ్యక్తిగత కారణాలను మీరు శవ రాజకీయాలు ఏ విధంగా చేస్తారు? మీరు వ్యక్తిగత రాజకీయాల్ని పార్టీలకి ఏ విధంగా చూడతారు? సిగ్గుందా మీకు?
వ్యక్తిగత రాజకీయాలని పార్టీలు చుట్టడం చాలా దుర్మార్గం. ప్రజల అమాయకులు అనుకోవద్దు. ఈరోజు ఈ శవ రాజకీయాలు ఇప్పుడైనా మానుకోండి. ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించిన తర్వాత అయినా మీకు బుద్ధి రాకపోవడం చాలా బాధాకరం. గతంలో బాబాయ్ హత్యని మీరు ఎట్లయితే దుష్ప్రచారం చేశారో, ఈరోజు మీ పార్టీ కార్యకర్తలు హత్య చేసినా అది తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లటం, శవ రాజకీయాలు చేయటం, ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా నేను. ఇప్పటికైనా శవ రాజకీయాలు మానుకోండి, ఇది చాలా దుర్మార్గం. సిగ్గుపడాలి, ఇలాంటి శవ రాజకీయాలు చేయడానికి చాలా సిగ్గుపడాలా. ఏది ఏమైనా సరే ఇలాంటి హత్య జరగటం చాలా బాధాకరం. దీన్ని కఠినంగా వ్యవహరిస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరైతే ఈ దాడికి హత్యకు పాల్పడ్డారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షిస్తాం. అధికారులు కోరాం, అధికారులకు ఆదేశించడం జరిగింది. ఈ హత్య నేరంలో ఎవరెవరికైతే సంబంధం ఉందో వాళ్ళందరినీ వాళ్ళందరి మీద కఠినంగా వ్యవహరించాలి, అందరిని అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము అధికారులు ఎస్పీని కోరాం. ఎస్పీ గారు కూడా నిష్పక్షపాతంగా ఈ ఈ కేసులో వ్యవహరిస్తున్నారు. పాత గొడవల్ని పాత గొడవలు ఓ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో పై ఇద్దరు పనిచేసినటువంటి వాళ్ళు, అలాంటిది తెలుగుదేశం పార్టీకి చుడతారా, శవ రాజకీయాలు చేస్తారా? ఇది చాలా సిగ్గుసేటు. ఆ రోజు బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గంజాయిని ప్రోత్సహించడం, రౌడీజాన్ని ప్రోత్సహించడం, ఇలాంటి మీరు ఇలా ప్రోత్సహించబట్టే తప్పు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టకుండా కాపాడటం, దాడులు పాల్పడ్డ వాళ్ళని కాపాడటం, కేసులు లేకుండా ఇలాంటి యదో పనులు మీరు చేశారు కాబట్టే, బొల్లా బ్రహ్మనాయుడు చేశాడు కాబట్టే ఈరోజు ఇలాంటి దుర్మార్గానికి ఒడిగట్టాల్సిన పరిస్థితి. హత్య చేసి జిలానీ కుటుంబం కష్టాల్లో పడ్డది. హత్య చేసి ఈరోజు జిలానీ జైలుకు పోయాడు. హత్య గావించబడ్డ రషీద్ కుటుంబం నష్టపోయింది. ఈ రెండు నష్టాలకు కారణం బాధ్యత వహించాల్సింది బొల్లా బ్రహ్మనాయుడు, అతని వెనకాల ఉన్న ముఖ్య అనుచరులు. రౌడీజాన్ని, గుండాయిజాన్ని పెంచి పోషించడం, గంజాయిలు గుట్కాలు పోషిస్తే చివరికి ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అందుకే మేము రౌడీయిజాన్ని, గుండాయిజాన్ని ఉక్కు పాదంతో అణిచేస్తాం. హత్యకు పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. ఈరోజు రషీద్ హత్యకు గురి కాబట్టం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు వారి కుటుంబానికి కూడా నేను సానుభూతి తెలియజేస్తున్నా. ఇలాంటి సంఘటనలు, దుర్ఘటనలు భవిష్యత్తులో జరగకూడదని కోరుకుంటున్నా. అలా జరగకుండా పూర్తి చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో ఇలాంటి గొడవలు వినుకొండలో జరగకుండా ఏమేం చేయాలో చర్యలు తీసుకుంటాం. ఇలాంటి పునరావృతం కాకుండా చూడటమే మా ప్రభుత్వ బాధ్యత, మా బాధ్యత.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శుక్రవారం వినుకొండకు రానున్నట్లు వైసీపీ వర్గాలు తెలిపాయి. హత్య గావింపబడిన రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రానున్నట్లు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి స్వయంగా ఫోన్ చేసి విషయం తెలిపినట్లు పేర్కొన్నారు.
వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.